హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకున్నారు? నేనైతే ఇలాగా ముగ్గు వేసాను. బియ్యం పిండి కొద్ది వాటర్లో నానబెట్టి ఇలా ముందు వేసాను. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే అసలు అవదేమో అనుకున్నాను, ఆడిపోయాక మటుకు చాలా బాగుంది. ఇటు అటు కలవ పువ్వులు అది వేసాను. తర్వాత ఇలాగా మొత్తం బాగుంది చూడండి, చాలా చాలా బాగా వచ్చింది. ఇలాగైతే మనం ఇటు అటు తిరిగినా సరే చక్కగా ఉంది. అదే బియ్యం పిండితో వేస్తే మటుకు ఉండేది కాదు. ఇలాగా పూజ చేసుకున్నాం. మా పక్క వాళ్ళు కూడా పూజ అది చేసుకున్నారు. అవి కూడా మా ఫోటోలు తీసి పెట్టాను. చాలా బాగా వచ్చింది. వాళ్ళైతే బిందెలు పెట్టి మీదన లక్ష్మీదేవి ఫేస్ పెట్టి చీరది కట్టి చాలా బాగా చేశారు. అవి కూడా పెట్టాను. మీరైతే ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొకటి మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.
ఎందుకని?